Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియోలో ఎముకలు బలంగా ఉండడానికి, షుగర్ కంట్రోల్ అవడానికి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిస్తున్నా. రెగ్యులర్ దోశలానే ఈ దోశలు కూడా క్రిస్పీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఈ దోశలను పిల్లలు ఇష్టంగా తినాలి అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడైతే రాగి దోశని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దీనికోసం నేనైతే ఒక కప్పు నిండా బ్రౌన్ రైస్ తీసుకుంటున్నా. ఏ కప్తో బ్రౌన్ రైస్ తీసుకుంటారో అదే కప్ తోటి ఒక కప్పు దాకా మినపగుళ్ళు తీసుకోండి. మినపగుళ్ళు ప్లేస్లో మీరు కావాలి అంటే పొట్టుపప్పును కూడా వేసుకోవచ్చు. అదే కప్ తోటి రెండు కప్పుల దాకా రాగులు వేసుకుంటున్నా. రాగుల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది, ఎన్నో పోషక విలువలు ఉంటాయి. పావు స్పూన్ దాకా మెంతులను కూడా వేసుకొని మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని బియ్యాన్ని, రాగులను శుభ్రంగా ప్రెస్ చేస్తూ క్లీన్ చేస్తే దీనిపైన ఉన్న మట్టంతా కూడా పోతుంది. ఇలా ఒక రెండు సార్లు నీట్గా కడిగేసేయండి. ఇలా కడిగిన తర్వాత వాటర్ అంతా స్ట్రైన్ చేసి దీంట్లోకి ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసుకొని ఈ రాగులను, బియ్యాన్ని ఒక ఆరు గంటల పాటు నానబెట్టారు అంటే చక్కగా నాని దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. మూత పెట్టేసి ఒక ఆరు గంటల పాటు అలానే వదిలేస్తున్నా. ఆరు గంటల తర్వాత మూత తీసి చూద్దాము. పప్పుని ఇలా చేత్తో ప్రెస్ చేశారు అంటే ఈజీగా బ్రేక్ అయిపోతే నానిపోయినట్టు. ఒకసారి పప్పుని శుభ్రంగా కడిగేసుకోండి. కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి పప్పును, రాగులను వేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మరి ఎక్కువ వాటర్ వేసి గ్రైండ్ చేయకండి. కొద్దిగా వాటర్ వేసుకుని కాస్త తిక్కగానే గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. దోశ పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మిగిలిన పప్పును కూడా వేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మరీ ఎక్కువ వాటర్ వేయకండి. అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కాస్త తిక్కగానే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దోశ పిండిని ఈ పిండిలోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం పిండి వేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ అంతా కూడా పిండిలోకి బాగా కలిసేలాగా కలిపేసుకోండి. చూడండి, దోశల పిండి అనేది మరీ తిక్కగా లేదు, మరీ పలుచగా లేదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు గంటల పాటు నానబెట్టాము అంటే పిండి అనేది మరి కాస్త పోషక విలువలు అయితే వస్తాయి. ఐదు గంటల తర్వాత మూత తీసి చూద్దాము. దోశ బ్యాటర్ అనేది చక్కగా పర్మిట్ అయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలిపేసుకోవాలి. ఉప్పు అంతా కూడా పిండిలో కలిసేలాగా కలిపేసుకోండి. దోశ బ్యాటరు చూస్తున్నారు కదా, కొంచెం తిక్కుగా ఉంది కదా. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ని వేస్తున్నా. ఇలా చూసుకుని అవసరాన్ని బట్టి వాటర్ వేసుకోండి. వాటర్ అంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా కలిపేసుకోండి.
చూడండి, దోశ బ్యాటర్ ఈ విధంగా ఉండాలి. దోశ వేసుకోవడానికి ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ తోటి దోశని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా దోశ వేసిన తర్వాత దోశ చుట్టూతా ఆయిల్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశనైతే కాస్త కాలనివ్వండి. చూస్తున్నారు కదా, కొద్దిసేపటికి అంచుల చుట్టూ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, దోశ అనేది చక్కగా కాలిపోయింది కదా. ఇప్పుడు నెమ్మదిగా బ్యాక్ సైడ్ కూడా టర్న్ చేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ చక్కగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ragi dosa అయితే రెడీ అయిపోయింది. ఈ ragi dosaని పిల్లలు ఇష్టంగా తినాలి అంటే దీంట్లో కొద్దిగా బెల్లం వేసుకోండి. ఇలా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లాన్ని మరీ ఎక్కువ కూడా వేయొద్దండి, మరీ ఎక్కువ వేసినా ప్యాన్కి అంటుకుపోతుంది. ఇలా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకుని బెల్లం అంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ తోటి దోశనైతే ఈ విధంగా వేసేసుకోండి. బెల్లం వేసిన దోశ అనేది కొంచెం డార్క్ కలర్లో వస్తుందండి. నార్మల్ దోశ కన్నా మనకు బెల్లం వేసాం కాబట్టి కొంచెం డార్క్ కలర్ వస్తుంది. దోశ ఇలా వేసిన తర్వాత చుట్టూ ఆయిల్ని స్ప్రింకిల్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశనైతే కాలనివ్వాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత నెమ్మదిగా బ్యాక్ సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. వెనక వైపు కూడా మంచిగా కాలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ragi dosaని తయారు చేయడం ఇంత ఈజీ అనిపించిందా? వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన ఈ కొలతలు ఫాలో అవుతూ మీరు కూడా ఈ ragi dosaని ట్రై చేసి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.